టిడిపి జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ జన్మదినోత్సవం సందర్భంగా శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీహరి ఆధ్వర్యంలో ఒంగోలు ప్రభుత్వ మాతా శిశు వైద్యశాల నందు వృద్ధులు పేదల మధ్య కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శివం శరణాలయంలోని వృద్ధులకు భోజనం ఏర్పాటుతో పాటు చలికి ఇబ్బంది పడకుండా దుప్పట్లు పండ్లు పంపిణీ చేశారు. శివం నిత్య అన్నదాన వాహనం ద్వారా నగరంలోని అనాథలకు యాచకులకు మూడు వందల మందికి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా మానవతా సేవా సంస్థ అధ్యక్షుడు మారేళ్ల సుబ్బారావు మాట్లాడుతూ మన రాష్ట్ర మంత్రి యువనేత నారా లోకేష్ బాబు పుట్టినరోజు సేవా కార్యక్రమాల ద్వారా శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరపడం అభినందనీయమని తెలిపారు. రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుపుతున్న యువనేత లోకేష్ బాబుకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు శివం ఫౌండేషన్ తరపున తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీహరి, చెరుకూరి ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు. ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు. తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేష్ అన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. అన్యాయమైన ప్రజల కొరకు గలం ఎత్తినాడు, దోపిడి దొంగల గుండెల బాకై బయలుదేరుతుండు. పేద ప్రజల కోసం పేగు బంధవులా ఇతడు, అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు. ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు, ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. నారా లోకేష్ అన్న భవిష్యత్తు తరాల నాయకుడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. తెలుగుదేశము జెండై సమరావేరికి సంసిద్ధం, ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం. చంద్రన్న పాలనే కావాలని గొంతెత్తి నినదిద్దాం, పసుపు జెండతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుందాం. జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా, జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా. నారా లోకేష్ అన్నతో అడుగులేద్దామురా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
వేల గజ్జల ధ్వని గర్జించిన తీరుగా పానకాల స్వామి గాండ్రింపే తానుగా, వేల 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 గజ్జల ధ్వని గర్జించిన తీరుగా పానకాల స్వామి గాండ్రింపే తానుగా, నూలు నూలు పోగు బలమేంటో చూపగా నారా లోకేశు నడిచి వచ్చ చూడర. ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట, మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో, మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
అన్ననందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
నలుగురి కోసం ఒక్కడే చేస్తాడుర ప్రతిరణం, ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం.
ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం.
సాయమని అనుకోడు, బాధ్యత తనదంటాడు, చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట, మన మగ్గం పైనేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో, మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
ఏ మచ్చలేని మంగళగిరి మనుషులే తన ధైర్యం, నమ్ముకున్న మనుషులకై నిలవడమే కర్తవ్యం.
నమ్ముకున్న మనుషులకై నిలవడమే కర్తవ్యం.
ఆడబిడ్డ కోరుకునే పుట్టిల్లై తన హృదయం, అడుగడుగున సంక్షేమం అందించుట తన లక్ష్యం.
మన రాష్ట్ర విద్యాశాఖ, IT, మానవ వనరుల శాఖ మంత్రి గౌరవనీయులు నారా లోకేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఒంగోలు శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీ ఆధ్వర్యంలో ఇవాళ ఒంగోలు నగరంలో పేదలకి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాటితో పాటు శివం శరణాల వృద్ధులకి పండ్లు కాయలు పంపిణీతో పాటు దుప్పట్లు పంపిణీ చేయడం కూడా ఈ సందర్భంగా జరగడం జరిగింది. ఈరోజు ఒంగోలు నగరంలో లాయర్పేటలోని సాయిబాబా గుడి, శివాలయము, మాతా శిశు వైద్యశాల, church centre, railway station, RIMS ఆసుపత్రి తదితర చోట్ల పేదలకి, రోడ్ల మీద అనాథలకు ఉండే వాళ్ళకి, రోడ్ల పక్కన నివసించే వాళ్ళందరికీ ఇవాళ పౌష్టికారంతో కూడిన భోజనం ఏర్పాటు చేసి ఆయన పుట్టినరోజు వేడుకలు పేదల మధ్య కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆయన చేసే సేవా కార్యక్రమాలు, రాష్ట్రం కోసం చేస్తున్న కృషి, అభివృద్ధి కోసం ఆయన పడ- పడుతున్న కష్టాన్ని మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. అటువంటి మంచి వ్యక్తికి సేవా కార్యక్రమాల ద్వారా, శివం ఫౌండేషన్ ద్వారా పుట్టినరోజు జరపడం అనేది చాలా మానవత్వంతో కూడిన మంచి కార్యం. భవిష్యత్తులో కూడా ఆయన పేరు మీద ఈ విధమైన సేవా కార్యక్రమాలు శివం ఫౌండేషన్ తరపున చేస్తామని తెలియజేస్తూ, శివం ఫౌండేషన్ తరపున మనస్ఫూర్తిగా హృదయపూర్వక లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
యంగ్ అండ్ డైనమిక్ లీడర్ జననేత నారా లోకేష్ బాబు గారి జన్మదినం ఈరోజు. ఈ సందర్భంగా శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శివం నిత్యాన్నదాన సంచార వాహనం ద్వారా పట్టణ పరిధిలోని యాచకులకి, భిక్షగాళ్ళకి మూడు వందల మందికి ఈరోజు అన్నదానం ఏర్పాటు చేశాము. అదేవిధంగా శివం శరణాలయంలోని వృద్ధులకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేసి అక్కడ పేదలకు కూడా అన్నదానం నిర్వహించాము. లోకేష్ బాబు గారు రాజకీయంగా మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ అనా నిత్య అన్నదాన సేవలో శివం ఫౌండేషన్.
ఈరోజు శివం ఫౌండేషన్ తరఫున లో నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే అన్నదానం కూడా మూడు వందల మందికి దాదాపు ఆ, చేయటం జరిగింది. అలాగే ఆ, లోకేష్ గారు ఎన్నో పదవులు అధిరోహించాలని చెప్పి ఈ సందర్భంగా, బర్త్డే సందర్భంగా తెలియజేయటం జరుగుతుంది.